ఈరోజు అయితే నేనైతే టమాటా చారు చేస్తున్నాను. టమాటాలన్నీ కడుగుతున్నాను. ఇవికైతే కోసి మిక్సీకి వేసుకుంటాను. మీలో టమాటా చారు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి.
మా అమ్మకంటే ఇష్టం. ఎప్పుడైనా కానీ టమాటో చారు, టమాటో చారు, టమాటో చారు.
నేను ఎక్కువ టమాటా చారు, టమాటా కూర వేస్తాను. అందుకే మార్షిత్ కూడా. మార్షిత్ బాగా చేస్తానా లేదా నాన్న?
బాగా చేస్తావమ్మా.
ఇంకా అయిపోయా? ఇవన్నీ మిక్సీకి పట్టేసుకుంటాను ఇంకా.
అమ్మా, ఇంకోటి ఉంది చూడమ్మా ఇంకా.
చాలా ఎక్కువైతే. కొత్తిమీర కడుగుతాను, మిక్సీ పట్టేసుకుంటాను. మా వీడియోలు వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. బాయ్. టమాటాలన్నీ మిక్సీకి వేస్తున్నాను.
చూపిమా జాగ్రత్త.
లైట్లు బాగా అయిపోయినాయి.
ఇంకా మెదగల్లాం.
ఇంకొంచెం సేపు తిప్పితే అవుతుంది. ఇక్కడైతే అన్నానికైతే పెట్టేస్తాను. ఒక పక్క అయితే ఇంకా టమాటా చారు అయితే పెట్టేస్తాను. టమాటా చారు అన్నం ఈరోజు మా ఇంట్లో. కొంచెం ఉప్పు వేస్తున్నాను. పండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను కొంచెం టమాటా చారులోకి.
మా
టమాటా చారు అయితే చేస్తున్నాను. అన్నం ఇక్కడైతే చింతపండు వేస్తున్నాను.
ఇదైతే వైట్ రైస్ అయితే చేశాను మా అమ్మ కదమ్మా. 2 స్పూన్ల కారం కదమ్మా. 2 స్పూన్లు ఏమో.
కారం ఎక్కువ వద్దు.
ఒక స్పూను పసుపు.
కొంచెం పసుపు.
ఒక స్పూన్ కదా, అదే తప్పు చెప్పుకుంటూ కూర్చున్నాను. కారం, పసుపు,
కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు.
కరివేపాకు.
ఇదైతే ఉడుకుతుంది ఈడ.
బెల్లం.
బెల్లం. ఏమ్మా గడ్డ వేసే పొడి పొడి వేసింటే?
అదే కరుగుతుంది. ఇక్కడ ఎల్లిపాయలు, జీలకర్ర ఇది వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. దీంట్లోకైతే జీలకర్ర వేసినాను, ఎల్లిపాయలు వేసినాను.
దంచుమా.
దంచి దాంట్లోకి వేస్తాను. అక్కడైతే అన్నం ఉడికింది.
అన్నం ఉడుకుతాను చూపించినామా ఆల్రెడీ.
వంచుతాను ఇంకా. ఇంకా వేస్తున్నాను. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఎన్నిసార్లు మర్చిపోతావా?
మర్చిపోయి నువ్వు అవసరం అవసరం చేస్తావు కదా. ఫోన్ ఆడేకి మర్చిద్దు, యాదో ఒకటి మర్చిపోతున్నాను నాన్న. ఇక్కడైతే అన్నమే ఇది.
ఏందమ్మా అంత జల్దీ?
వంచిడిసాను అప్పుడు. చూడండి, విజిల్ అయితే వస్తుంది చారకి. ఇక్కడైతే ఆయిల్ వేసి పెట్టినాను అప్పుడే, ఎల్లిపాయలు కూడా వేసినాను. ఇక్కడైతే జీలకర్ర, కరివేపాకు అన్నీ వేస్తున్నాను. చారు తర్వాత అయితే అయిపోయింది. టమాటా చారు అన్నం. ఇక్కడైతే శనక్కాయల పొడి. తర్వాత కూడా అయిపోయింది. చూడండి, చారు అయితే ఉడికింది. అయితే తర్వాత వేస్తున్నాను, తర్వాత వేస్తున్నాను ఇంకా. చూడండి, చారు తర్వాత కూడా పెట్టేస్తాను. టమాటా చారు రెడీ. చాలా బాగా వచ్చింది. ఇక్కడ శనక్కాయల పొడి, వైట్ రైస్ అన్నీ వేడి వేడిగా ఉన్నాయి.